Hi friends, welcome to our channel Usha Mohan Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? ఇంక ఇది లాస్ట్ vlog కంటిన్యూషన్ అండి. ఇంకా ఆ రోజు పెరటాసి నెల అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫుల్ వెజ్ అనమాట, నాన్ వెజ్ అసలు తినము. ఇంకా యాజ్ యూజువల్ మార్నింగ్ అయితే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఇంకా అన్ని క్లీనింగ్ పనులన్నీ చేసుకునేసి ఇంక ఇక్కడ పూజ చేసుకోవడానికి ప్రసాదం కోసం బియ్యము, పిండి కోసం బియ్యము అన్ని నానబెట్టేశాను. ఇంకా అలాగే చపాతీ చేద్దాము అనేసి అని పిండి కూడా కలిపి పెట్టేశాను. ఇంక ఇక్కడ మీకు బయట క్లైమేట్ చూపిస్తాను చూడండి. నైట్ అంతా వర్షమే అనమాట, ఫుల్గా వర్షం పడింది. ఇంక ఇప్పుడే మార్నింగ్ అలా గ్యాప్ ఇచ్చింది అనమాట. ఇంకా యాజ్ యూజువల్ ఇంటి ముందర అయితే క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. లైట్గా డ్రిజిలింగ్ అయితే అవుతుంది వర్షము, కానీ హెవీగా అయితే పడలేదు. ఎక్కడ హెవీగా పడుతుందా, గుడికి వెళ్ళాలి కదా అని ఆలోచిస్తూ ఉన్నాను. అందుకే ఫేస్ అక్కడ అలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ పొటాటో అయితే బాయిల్ చేసి పెట్టేసి ఇంకా పీల్ ఆఫ్ అయితే చేస్తున్నాను. చపాతీ చేస్తున్నాను అని చెప్పాను కదండి, దానికోసం కుర్మా అనమాట. ఇంక ఇక్కడ పిల్లల్ని అయితే నిద్ర లేపేశాను. ఇంక వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతా ఉన్నారు. ఈ లోపల వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డైలీ నా రొటీన్ ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా ఎక్స్ట్రా పెరుగుతుందే కానీ తగ్గదు. నాకే కాదులేండి, ప్రతి ఒక్క హోమ్ మేకర్ లైఫ్ ఇలానే ఉంటుంది, బిజీ బిజీగా అనమాట. ఇంకా కొంతమంది జాబ్ చేస్తూ ఇంక ఇంట్లో కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా పేషెన్సీ, ఇంకా కష్టం, ఇంకా బర్డన్ అనమాట. నిజంగా అంటే చాలా గ్రేట్. మనమైతే ఇంట్లో మేనేజ్ చేసుకోగలుగుతాం, బయట మేనేజ్ చేసుకోగలుగుతాం, ఫ్యామిలీని చూసుకోగలుగుతాం. చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. ఇలా అందరినీ చూసుకోవడం, బయట జాబ్ చేయడం, లేదా బిజినెస్ ఉంటే బిజినెస్ చూసుకోవడం, ఇలాంటివన్నీ మేనేజ్ చేయగలుగుతాం కదండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అందరు లేడీస్కి. ఇంక ఇక్కడ వీళ్ళని స్కూల్కి అయితే పంపించేశాను. యాజ్ యూజువల్ నా లెమన్ అండ్ హనీ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. ఇదైతే అస్సలు స్కిప్ చేయట్లేదు. చెప్పాను కదండి, నాకు బాగా సెట్ అయిందనమాట బాడీకి, కాబట్టి తప్పకుండా తాగుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా నైవేద్యం కోసం ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ఇంట్లో పూజ చేసుకొని అలాగే అలిపిరి పాదాల దగ్గరికి వెళ్ళి దీపం పెట్టేసి రావాలన్నమాట. ప్రాసెస్ అయ్యేంత వరకు నేను ఏమీ తినను. స్వామి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టేసేంత వరకు ఒక పొద్దుతోనే ఉంటాను అనమాట. ఇంకా మోహనాన్ని అయితే పూజకు కావాల్సిన సామాన్లు అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా తన పిల్లల్ని డ్రాప్ చేసి పూజ సామాన్లు అయితే తీసుకొని వచ్చారు. ఈ లోపల నేను ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మెయిన్ స్వామికి పిండి దీపం అనమాట. దీపం కూడా రెడీ చేసుకునేసాను. ఇంకా ప్రసాదం వచ్చి దద్దోజనం అయితే చేశాను. అదే అండి పెరుగన్నం అనమాట. వీక్లీ తప్పకుండా దీపం వెళ్ళి పెట్టుకుంటాను. అలాగే ప్రసాదం కూడా తీసుకెళ్ళి పంచుతాను అనమాట. ఇక్కడ పూజ సామాన్లు తెమ్మన్నాను కదా మోహనాన్ని, ఇంకా అవి అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇవన్నీ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత నేను అలిపిరి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళి దీపం అయితే పెట్టుకోవాలి.
ఇంట్లో పూజ అయితే చేసుకునేసాను. ఇంక ఇక్కడ మోహన కోసం వెయిటింగ్ అనమాట. తను బైక్ తీసుకెళ్లారు. ఇంకా తను తీసుకొచ్చిస్తే ఇంక నేను గుడికి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా పూజకు కావాల్సినటువన్నీ బ్యాగ్లో సర్దుకునేసాను. ఇంకా నేను పూజ చేసుకొని ఇంకా బయలుదేరేసరికి ట్వెల్వ్ అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఆ టైంకి నేను అలిపిరి దగ్గరికి అయితే వచ్చాను. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్ అలిపిరికి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చూపించాను అలిపిరిని. నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. నేను ప్రతి ఇయర్ పెరటాసి నెల స్టార్ట్ అవ్వంగానే ఫైవ్ వీక్స్ మిస్ అవ్వకుండా వచ్చి దీపం అయితే పెట్టుకుంటానన్నమాట. అలిపిరి దగ్గరికి వచ్చి ఇన్ కేస్ రాకూడదని పరిస్థితిలో రాను అంతే తప్ప, లేకపోతే ఫైవ్ వీక్స్ స్కిప్ అవ్వకుండా దీపం అయితే పెట్టుకుంటాను. ఇక్కడ ఎంటర్ అవ్వంగానే ఇలా మనకి వెంకటేశ్వర స్వామి రూపు అయితే దర్శనం ఇస్తారు. చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో. ఫస్ట్ వీక్ అయితే చాలా క్రౌడ్ ఉన్నారనమాట. ఇంకా అలాగే నాకు ఇక్కడికి వస్తే ఏదో డివైన్ ఫీలింగ్, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. అవి నేను మాటల్లో చెప్పలేను, ఫీల్ అవ్వాల్సిందే అనమాట. ఎంత బాగా అనిపిస్తుందో మనసుకి. ఇక్కడికి వచ్చి నేను స్వామివారిని దర్శించుకొని వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది దీపం పెడుతున్నారో, చాలా మంది వచ్చారు ఫస్ట్ వీక్ అయితే. యాక్చువల్గా ఫస్ట్ వీక్ కొంచెం తక్కువగా ఉంటారు క్రౌడ్, కానీ ఈసారి ఫస్ట్ వీక్ అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నారు. అసలు అనుకోలేదు ఇంత క్రౌడ్ ఉంటారని నేను, ఎందుకంటే మామూలుగా థర్డ్ వీక్ ఎక్కువ వస్తారు, ఫస్ట్ వీక్ ఎక్కువ రారనమాట. అలాంటి ఈసారి ఫస్ట్ వీక్ చాలా మంది వచ్చారు. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను. చాలా హ్యాపీగా, ప్రశాంతంగా, హార్ట్ఫుల్గా అనమాట. ఇంక ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాను. ఇంకా లోపలైతే వీడియో తీయకూడదు, అందుకని నేను తీయలేదు. ఇంక ఇప్పుడు బయట వచ్చేటప్పుడు అనమాట, ఇది పాదాల మండపం కాబట్టి ఇక్కడ మనం ఫైవ్ రూపీస్ టోకెన్ కానీ తీసుకుంటే ఈ విధంగా పాదాలు ఇస్తారు. అవి నెత్తిన పెట్టుకొని మనం గుడి చుట్టూ ప్రదక్షిణం చేయాలన్నమాట. ఇంకా రాముని దర్శనం చేసుకునేసిన తర్వాత బయట వచ్చేసి ఇంక ఇప్పుడు ప్రసాదం తీసుకుందామని వెళ్తున్నాను. ఇదే ప్రసాదం కౌంటర్ అనమాట. ఎవరైనా నడిచిపోవాలనుకుంటే పక్కనే అనమాట నడక మార్గము.
అలాగే తిరుమలకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆ రోజు నాకు పులిహోర ఇచ్చారు, తీసుకొని తిన్నాను. ఇంకా నేను తెచ్చిన ప్రసాదం కూడా అందరికి పంచి పెట్టేసి ఇంక ఇప్పుడు ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ చూసారా, ఒకసారి మళ్ళీ మీకు వ్యూ చూపిద్దామని అలా చూపిస్తున్నాను. చాలా మంది ఉన్నారండి క్రౌడ్ అయితే. ఫస్ట్ వీక్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారని, చాలా మంది వచ్చారు. ఇంక వర్షం కూడా పడుతుంది అనుకున్నాను, పడలేదు, ఎట్లో ఎండ వచ్చిందనమాట. ఫైనలీ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మోహన కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నేను వచ్చేసరికి మా జిన్నోడు చూసారా, బ్యాగ్ లో ఏదో తెచ్చాను అని అనుకోని బ్యాగ్ వెళ్ళి చెక్ చేస్తా ఉంది. అది ప్రసాదం రా, నీకోసం నేను ఏం తేలేదు అని చెప్తే నా మీద వచ్చి ఎగురుతా ఉంది. ఇంకా అంతే, దాని తర్వాత నేనేం షూట్ చేయలేదు, తినేసి కొంతసేపు పడుకునేసాను. ఇంక ఇది ఈవినింగ్ అన్నమాట. లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపం అయితే పెట్టేసుకొని ఖుషిని వెళ్ళి స్కూల్ దగ్గర పికప్ చేసుకొని ఇంక ఇప్పుడు డాక్టర్ దగ్గరికి అయితే వచ్చాము. తనకి ఇంజెక్షన్ వేపియాలి కదండి, అందుకనేసని డే బై డే ఇంజెక్షన్ అన్నమాట. ఇంకా తప్పదు ఖుషి అని చెప్పి వేపిస్తా ఉన్నాను. అదే అక్కడ వీడియోలో ఫేస్ అలా ఎక్స్ప్రెషన్ ఇంజెక్షన్ వేసుకోవాలి అనేసి అని తప్పదు కదండి, ఫోర్ ఇంజెక్షన్స్ వేపిమన్నారు, అదే వేపించాము. ఇంకెక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ యాజ్ యూజువల్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఖుషి రసమన్నం అయితే అడిగింది, ఇంకా తనకి రసం అయితే పెట్టి రసమన్నం పెట్టించాను. అలాగే ఇంట్లో నేను ప్రిపేర్ చేశాను కదండి వరుగులు, అవి అయితే పెట్టాను, తిన్నారు. దాని తర్వాత పెద్దగా నేను ఇంకా ఆ రోజు ఏం షూట్ చేయలేదు. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే సండే రోజు అనమాట. సండే అయినా ఉజ్వల్కి ఆఫ్టర్నూన్ వరకు స్కూల్ ఉంటుందన్నమాట. తను టెన్త్ కాబట్టి తనకి హాలిడే ఉండదు, కంటిన్యూగా స్కూల్ అయితే ఉంటుంది, ఎగ్జామ్స్ పెడతారు. ఇంక ఇక్కడ ఖుషి అయితే సండే కదమ్మా ఏం స్పెషల్ చేస్తావమ్మా అని అడుగుతుంది. సండే స్పెషలే కానీ మనకి స్పెషల్ కాదు, నువ్వు నాన్ వెజ్ తినకూడదు, ఇంక ఈ నెల మొత్తం మనం నాన్ వెజ్ తినము అనేసి అని చెప్తా ఉన్నాను. అవునా అనేసి అని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అలా ఇస్తుంది. ఇంక ఇక్కడ ఉజ్వల్ తొందరగా ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తాడనమాట. ఇంకా టిఫిన్ చేసేసిన వెంటనే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. లంచ్కి యాజ్ యూజువల్ రైస్ చేసి అరటికాయ ఫ్రై చేసి అలాగే ఇక్కడ పప్పుల్స్ అయితే చేశాను. చాలా బాగుంటుంది పప్పుల్స్, సంగట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా నైట్ పెట్టిన రసం ఉన్నాయి. ఇంకా ఆ రోజు లంచ్ మెను అదనమాట. ఈ లోపల ఉజ్వల్ అయితే వచ్చేసాడు. ఇంకా తనకైతే లంచ్ పెట్టించేసాను. ఇంకా తను టీవీ చూసుకుంటూ తిన్నారు. ఆ రోజు కూడా ఆఫ్టర్నూన్ నేనేం షూట్ చేయలేదు, అందరం ఫుల్గా నిద్రపోయామన్నమాట. అంటే ఇంక ఈవినింగ్ అనమాట ఇది. ఇంక పాపం వీళ్ళు స్పెషల్స్ ఏమీ లేదు అనేసి అని బయటికి వెళ్ళి ఏమన్నా స్నాక్స్ తీసుకొద్దాము అని తీసుకురావడానికి వెళ్తున్నారు. ఇక్కడ చూసారా మా జిన్నోడు వాళ్ళేనా వెళ్ళేది, నేను కూడా వస్తాను అనేసి అని దానికి ఎక్స్ప్రెషన్స్ అన్నమాట. తీసుకోపోలేదని అలా చూస్తుంది డోర్ దగ్గర. ఇంకా వీళ్ళు వెళ్ళి ఏం తీసుకొచ్చినారు చూసారా, చాక్లెట్ కేక్స్ తీసుకొచ్చినారు. ఇవి ప్యూర్ వెజ్ అండి, దీంట్లో ఎగ్ మిక్స్ ఉండదన్నమాట, ఎగ్లెస్ కేక్స్. అలాగే నాకు చీజ్ కేక్ కూడా తీసుకొచ్చినారు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా ఉజ్వల్ గోబీ మంచూరియా అయితే తీసుకొచ్చుకున్నాడు. ఇవన్నీ ప్యూర్ వెజ్ అండి, నాన్ వెజ్ అయితే లేదు. కేక్ లో కూడా ఎగ్ వేస్తే నేను తిన్ను అని చెప్పాను, మీరు కూడా తినొద్దండి. ఎగ్లెస్ కేక్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా చీజ్ కేక్ విషయానికి వస్తే ఆసమ్గా ఉంది. ఫస్ట్ టైం నేను ట్రై చేయడం, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంక ఇక్కడ డిన్నర్ తినేసిన తర్వాత ఉజ్వల్ అల్లం టీ కావాలన్నాడు. ఇంకా తన కోసం అయితే అల్లం టీ అయితే పెడుతున్నాను. ఇంకా ఆ రోజు అలా గడిచింది. ఇంకా తర్వాత నేనేం షూట్ చేయలేదు. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే మండే రోజు ఈవినింగ్ అనమాట. మార్నింగ్ అంతా నేను vlog ఏం షూట్ చేయలేదు ఈవినింగ్ రోజు, ఎందుకంటే పావని వాళ్ళు ఊరి నుంచి వచ్చారు, ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం సరిపోయింది. నేను ఎక్కడో వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా మా కోసం వస్తూ వస్తూ పూలు, ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చిందనమాట. అవే ఆ పూలు చూపిస్తున్నాను. ఇంకా యాజ్ యూజువల్ దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఖుషిని స్కూల్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకొని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి తీసుకొని వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు టీ షాప్కి అయితే వచ్చాము, టీ తాగుదాము అని అనిపించి. ఇంక ఇక్కడ చూసారా, హన్సిక వచ్చిందనమాట. పావని వాళ్ళు హన్సికాని డ్రాప్ చేసి వెళ్ళడానికే వచ్చారు. ఎలాగో దసరా హాలిడేస్ ఇచ్చేసారు కదా, హన్సికాని తీసుకోరమ్మని చెప్పాము. ఇంకా అందుకనేసి అని తీసుకొని వచ్చి తన్ని డ్రాప్ చేసి ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఖుషి ఇక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది ఒక సాంగ్ అన్నమాట, థియేటర్లో వేయాలి అనేసని. ఏంటి డ్యాన్స్ థియేటర్లో వేయాలి అని అనుకుంటున్నారా? నెక్స్ట్ డేనే ఓజీ మూవీ రిలీజ్ ఉందన్నమాట. అందుకనేసి అని సువి సువి సాంగ్ అయితే ప్రాక్టీస్ చేస్తుంది. సినిమా థియేటర్లో సాంగ్ కి డాన్స్ అయితే వేయాలంట, అందుకనేసి అని ప్రాక్టీస్ చేస్తుంది. తనకి పవన్ కళ్యాణ్ అంటే పిచ్ అనమాట. యాక్చువల్ గా ఫ్యాన్ షోకి పోవాలనే గొడవ చేస్తాంది మోహనాని. టికెట్స్ అయితే దొరకలేదు, కానీ నెక్స్ట్ డే మార్నింగ్ షోకి అయితే మాకు టికెట్స్ దొరికాయి. ఫ్యాన్ షోకి అయితే దొరకలేదు. కానీ అదే అడుగుతుంది, ఫస్ట్ షోనే ఫ్యాన్ షో చూడాలి అనేసి అని. చూస్తూ ఉండండి మేము ఫ్యాన్ షోకి వెళ్ళామా లేదా అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్స్ లో వస్తాయన్నమాట. ఫైనలీ అలా డాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉంది ఖుషి. ఇంకెక్కడ ఉజ్వల్కి అయితే కాలు దెబ్బ తగిలిందంట. స్కూల్లో నడిచేటప్పుడు మెట్లు స్కిప్ అయ్యి కాలు బెనికిందంట. అది బాగా స్వెల్ వచ్చింది. మోహన చూడండి ఎంత ప్రేమో, తండ్రి ప్రేమ ఎప్పుడు కనపడదు కదండి తల్లి ప్రేమ లాగా. ఇలాంటి సందర్భాల్లో అప్పుడప్పుడు బయటపడుతుంది అని అనిపిస్తుంది. దెబ్బ తగిలింది అనేసరికి ఎంత బాధ వేసిందో ఆయింట్మెంట్ ఎత్తుకొని అప్లై చేసి మసాజ్ చేస్తున్నాడు. అంతే కదండి, తండ్రి ప్రేమ తల్లి ప్రేమ కన్నా ఎక్కువగా ఉంటుంది, కనిపించదంతే. ఇక్కడ చూసారా మా జిన్నోడు ఉజ్వల్ని ప్యాంపర్ చేస్తున్నాడని మోహన తనని చేయలేదని అలా డాన్స్ చేస్తున్నాడు కింద. అది ముచ్చటేసి అలా వీడియో తీశాను. ఇంక ఇప్పుడు మేమైతే బయట వెళ్తున్నాము, అవుటింగ్ అనమాట. జస్ట్ నైట్ రైడ్ అలాగా ఎందుకో సరదాగా పోవాలనిపించింది. మీకు తెలిసిందే కదండి, మేము అప్పుడప్పుడు అలా వెళ్తూనే ఉంటాము. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు మేము ఇలా నైట్ రైడ్స్ తిరుగుతూ ఉంటాము అని. కొత్తగా మన ఫ్యామిలీలో జాయిన్ అయిన వాళ్ళ కోసం చెప్తున్నాను, మేము ఇలా నైట్ అవుట్స్ వెళ్తూనే ఉంటామండి. అలా సరదాగా తిరిగేసి వస్తూ ఉంటాము. పైగా హన్సిక వచ్చింది కదండి, అలా వెళ్ళేసి ఏదన్నా సూప్ తాగుదాము అనేసి అని వెళ్తూ ఉన్నాము. చూస్తూ ఉండండి, మేము సూప్ తాగుతామో ఇంకేమన్నా చేస్తామనేది వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూసారా, నెక్స్ట్ డేనే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అన్నమాట.
మా తిరువీధుల్లో లైటింగ్స్తో ఎలా అలంకరించారు చూడండి, నిజంగా కళ్ళు సరిపోవు అనమాట. అంత బాగా డెకరేషన్ చేశారు మొత్తం వీధులనైతే. ఇంకా తిరుమలలో చెప్పక్కర్లేదండి, భూలోక స్వర్గానికి వచ్చినామా అన్నట్టు డెకరేషన్ చేస్తారనమాట. తిరుమలలో అయితే చాలా బాగుంటుంది లైటింగ్స్ అయితే. ఈసారి అయితే మేము బ్రహ్మోత్సవాలకి వెళ్ళలేకపోతున్నాం అనమాట. యాక్చువల్గా చక్ర స్నానం రోజు మేము వెళ్ళి వస్తామన్నమాట. బ్రహ్మోత్సవాలు లాస్ట్ డే రోజు కొంచెం క్రౌడ్ తక్కువగా ఉంటుందని ఈసారి అయితే వెళ్ళలేకపోతున్నాము. చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది ఆ రోజు కనీసం అని వెళ్ళలేదన్నమాట. ఇంక ఇక్కడ మేము సూప్ తాగుదామని వెళ్తే మాకు సూప్ దొరకలేదన్నమాట, క్లోజ్ అయిపోయింది. మేము లేట్ నైట్ వెళ్ళామన్నమాట, టెన్ తర్వాత. ఇంక ఇలా కాదు అని చెప్పి ఇంక అందరూ ఇడ్లీ తిందాము అనేసి అని అడిగారు. ఇంక ఇది బస్ స్టాండ్ దగ్గర అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ టిఫిన్ అయితే. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే వీళ్ళు తింటున్నారు, నేనైతే తినలేదనమాట. నేను ఆల్రెడీ ఇంట్లో తినేసాను, అందుకే నాకు వద్దు అని చెప్పాను. వాళ్ళైతే తింటున్నారు. ఇంకా మోహన నా కోసం టీ ఒకటైతే ఆర్డర్ చేశాడు. ఇదైతే నాకు అస్సలు నచ్చలేదనమాట. ఏదో వాటర్ తాగినట్టే ఉండింది కానీ టీ తాగినట్టు లేదు. ఇంక ఇక్కడ మా జిన్నోడు చూసారా, వాళ్ళు బయట ఉన్నారు, నేను కారులో ఉన్నాను అనేసి అని గొడవ, బయట వెళ్ళాలి అనేసి అని అరిచాను గట్టిగా. అందుకే పాపం అలాగే సీట్లో కూర్చునేసింది. ఇంకా ఎఫ్ఎంలో అయితే మంచి మంచి సాంగ్స్ అయితే ప్లే చేశారనమాట. ఇంకా అవి పెట్టుకుంటూ వింటూ ఉన్నాను నేను కార్లో. వీళ్ళైతే టిఫిన్ తింటూ ఉన్నారు. ఫైనల్లీ టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు టీ అయితే నచ్చలేదు మోహన అని చెప్పాను. మీరైతే హ్యాపీగా తిన్నారు, నాకు టీ కూడా సరిగ్గా ఇప్పించలేదు నువ్వు అని చెప్పేసరికి వెళ్ళే దారిలో కొత్తగా గరుడా కేఫ్ అని ఒకటి ఓపెన్ చేస్తున్నారనమాట. ఇక్కడ వెళ్ళి తాగేసి రాపో, ఎందుకు ఏడుస్తాను నా మీద పడి అనేసి అని మోహన ఇంక ఇక్కడ ఆపా. ఇంకా వాళ్ళందరూ కార్లోనే ఉన్నారు. నేనైతే టీ ఒకటైతే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా నేను ఒకటే వచ్చి తాగుతున్నాను, వాళ్ళు రమ్మంటే కూడా రాలేదు. ఇంక ఇక్కడ ఉజ్వల్ అడుగుతా ఉన్నాడు, ఇప్పుడన్నా టీ నచ్చిందా నచ్చలేదమ్మా నీకు అనేసి అని. బాగుంది నాన్న నచ్చిందని చెప్తా అన్నాను. అదే అక్కడ వేలు చూపిస్తున్నాను బాగుంది అనేసి అని. ఫైనల్లీ టీ అయితే అక్కడ తాగేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూసారా ఎన్ని బాటిల్స్ అనమాట కారులో, అన్ని సగం సగం తాగి పడేశారు. ఇంకా వెతుకొని వస్తా అంటే మోహన కామెంట్ చేస్తున్నాడు, ఇవేమో అమ్ముకుంటావా నువ్వు అని. ఎందుకు అమ్ముకునేది, మనమే తాగుదాము, కారులో పడుంటే వేస్ట్ అవుతాయి కదా అని చెప్పి తీసుకొని వస్తున్నాను అని చెప్పాను. అదే కామెడీ అనమాట. ఇక్కడ ఉజ్వల్కి చూసారా ఎంత స్మెల్ వచ్చేసిందో పాపము. పాపం లావుగా వాచిపోయిందండి. అదే చూపిస్తా అన్నాను. పాపం టూ డేస్ ఇబ్బంది పడ్డాడు నడవడానికి, స్మెల్ వచ్చేసి అనమాట. ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారా అని వచ్చి చూస్తే హన్సిక అయితే పడుకునేసింది, ఖుషి అయితే ఫోన్ చూసుకుంటుంది. నేను తిడుతుంటే హాలిడేనే కదమ్మా కొంతసేపు అని అంటుంది. సరే అని చెప్పి ఇంకా మా జిన్నోడిని అయితే వాకింగ్ అయితే బయట తీసుకొచ్చాను. ఇలా అయితే డే గడిచిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you, thanks for watching. Bye.